ఫుల్ ఫేమ్లో పెమ్మసాని. ఈసారి కేంద్రంలో ఎన్డీఏ కూటమిలో భాగంగా రెండో అతిపెద్ద పార్టీగా టీడీపీ రూలింగ్లో తన పవర్ చూపించబోతోంది.
మనుష్యులందు నీ కథ మహర్షిలాగా
16 ఎంపీ సీట్లతో మూడోసారి ప్రధానమంత్రి అయ్యేందుకు మోడీని బలపరిచిన ఎన్డీఏ కూటమి ముఖ్య నేతల్లో చంద్రబాబు మొదటి వ్యక్తిగా ఉన్నందుకు టీడీపీ పార్టీకి కేంద్రంలో చాలా ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ కారణంతో ఏపీకి రావాల్సిన అన్ని ప్రయోజనాలను పొందేందుకు ఉత్సాహంగా ఉన్నారు. ఈ నేపథ్యంలో టీడీపీ పార్టీ నుండి ఇద్దరు ఎంపీలు ఉంటే మొదటి వ్యక్తి శ్రీకాకుళం ఎంపీ రామ్మోహన్ నాయుడు కాగా రెండవ వ్యక్తి విద్యావంతుడు వ్యాపారవేత్త pemmasani chandrasekhar ఉన్నారు. ఈ క్రమంలో రామ్మోహన్ నాయుడికి ఎంపీగా మాజీ కేంద్ర మంత్రి దివంగత ఎర్రన్నాయుడు తండ్రిగా అందరికీ సుపరిచితమే. ఇక రామ్మోహన్ నాయుడు ఎంపీగా టీడీపీ ఎంపీల్లో అత్యంత చురుకైన యువ కెరటం లాంటి లీడర్ అని ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అతని పనితనంతో గత దశాబ్ద కాలంలో నిరూపించుకున్నారు. ఇదిలా ఉంటే మరోవైపు కేంద్ర మంత్రిగా బాధ్యతలు చేపట్టిన pemmasani chandrasekhar గురించి నిన్నటి వరకు తెలుగు ప్రజలెవరికీ తెలియదు. ఒక్కసారిగా కేంద్ర కేబినెట్లో ఆయన ప్రమాణ స్వీకారం చేస్తున్న సమయంలో ఎన్డీఏ కీలక నేతలు ఎవరు ఇతను అని చాలా ఆశ్చర్యంగా చూశారు. నిజానికి టీడీపీ 16 ఎంపీల్లో రామ్మోహన్ నాయుడు మినహాయిస్తే అత్యంత సమర్థవంతమైన నాయకుడు ఎవరూ లేరా? కేవలం చంద్రశేఖర్కు మాత్రమే ఎందుకు కేంద్ర మంత్రి ఇచ్చారు? కేవలం మొదటిసారికి ఇంతటి ఖ్యాతి ఎలా పొందాడు అనే సందేహాలు ఇటు రాష్ట్ర కేంద్ర స్థాయిలో వస్తున్నాయి. దీనికి కారణాలు కూడా లేకపోలేదు. చంద్రశేఖర్ చాలా కాలం క్రితమే అమెరికాలో గొప్ప విద్యావంతుడిగా, వైద్యుడిగా పట్టా పొంది ఉపాధ్యాయ రంగంలో గొప్ప పేరున్న వ్యక్తిగా గుర్తింపు సాధిస్తూ విద్యార్థుల కోసం you world online training సంస్థను ప్రారంభించారు. ప్రస్తుతం దీనికి సీఈఓగా ఉన్నారు. ఇందులో నర్సింగ్, ఫార్మసీ, న్యాయ, వాణిజ్యం, అకౌంటింగ్ విభాగాల్లో లైసెన్సింగ్ పరీక్షలకు శిక్షణ ఇచ్చేవారు. అలా తన ప్రతిభతో వ్యాపార రంగంలో రాణించి ఆర్థికంగా గణనీయ విజయం సాధించారు. ప్రస్తుతం మొత్తంగా వారి చరాస్తుల విలువ 5,598,64,80,786 రూపాయలు. ఇదంతా కూడా నిజాయితీగా మొన్న ఎన్నికల్లో భాగంగా ఏప్రిల్ 22న చంద్రశేఖర్ నామినేషన్ దాఖలు చేసినప్పుడు నమోదు చేశారు. నామినేషన్ పత్రాల్లో ఆస్తిపాస్తుల అఫిడవిట్ కూడా సమర్పించారు. అలాగే ఆయనకు హైదరాబాద్, ఢిల్లీ, అమెరికాలో భారీగా స్థిరాస్తులున్నాయి. దీంతో పాటు అమెరికాలో 101 లిస్టెడ్ కంపెనీల్లో షేర్లున్నాయి. వీరి ఆస్తిపాస్తుల చిట్టా నిజాలతో న్యాయబద్ధంగా వెల్లడించినందుకు నీతిగల మనిషిగా కేంద్రం దృష్టిలో పడ్డారు. దేశవ్యాప్తంగా ఆయన ఆస్తుల విలువ చర్చనీయాంశంగా మారింది. అయితే ఇవన్నీ కూడా ఆయనకి అంత ఈజీగా వచ్చినవి కాదు. చంద్రశేఖర్ సామాన్య కుటుంబంలో పుట్టి అంచెలంచెలుగా ఒక్కో మెట్టు ఎక్కుతూ ఈ స్థాయికి చేరుకున్నారు. ఆయన క్రమశిక్షణ, కష్టపడే తత్వం, తెలివితేటలు, హుందాతనంతో పర్ఫెక్ట్ జెంటిల్మెన్ అనిపించుకుని చంద్రబాబు దగ్గర అత్యంత నమ్మకస్తుడిగా మెలిగారని చెప్పొచ్చు. ఇది కూడా ఒక కారణంగా పరిగణించొచ్చు. చంద్రబాబు బీజేపీ ప్రభుత్వానికి ఇతని పేరు ఎందుకు ప్రతిపాదించాడో అని చెప్పడానికి. ఇంతకుముందు గుంటూరు ఎంపీగా పారిశ్రామికవేత్త గల్లా జయదేవ్ స్థానాన్ని అన్ని రకాలుగా గుర్తు చేస్తూ అద్భుతమైన శభాష్ అనిపించే అన్ని అర్హతలతో, పూర్తి స్థాయి పరిపక్వతతో ప్రజల సమస్యలు తెలుసుకుని క్షేత్రస్థాయిలో పరిష్కరించే మంచితనం అన్ని కలగలిపి పల్నాడులో గుంటూరు ప్రజలు నచ్చిన మెచ్చిన నేతగా చంద్రశేఖర్ పేరు సంపాదించారని ఖచ్చితంగా అనుకోవచ్చు. అందుకే ఎలాంటి చిన్న మచ్చ కూడా లేని మనిషిగా చంద్రశేఖర్ తొలిసారి ఎంపీగా కేబినెట్లో స్థానం లభించడానికి గల కారణాలుగా పేర్కొనవచ్చు.